JP News కి స్వాగతం. శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీ ముఖ్యమంత్రి చేతల మనిషే గాని గత పాలకుల మాటల మనిషి కాదని కొనియాడారు. ప్రతి పల్లెని ఓ పట్టణంలో అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో కోట్లాది రూపాయల నిధులు మంజూరు చేస్తున్నట్లు తెలియజేశారు. ప్రతి ఇంటికి గ్యాస్, నీటి కుళాయి ఏర్పాటు, మురుగునీటి కాలువ, సీసీ రోడ్ల నిర్మాణాలు చేపడుతున్నట్లు తెలియజేశారు. పట్టణంలోని అభివృద్ధికి ఇరవై ఎనిమిది పాయింట్ నలభై కోట్ల నిధులు మంజూరు అయ్యాయని, వీటి పనులు మూడు నెలల్లో పూర్తి చేసి రెండవ విడతగా ముప్పై కోట్లు మంజూరు చేసే విధంగా సిద్ధం చేస్తున్నామని తెలియజేశారు. గతంలో వెంకటగిరికి ఎస్సీ సప్లాన్ నిధులు పదిహేడు కోట్లు నిరుపయోగంగా కాగా వాటిని తిరిగి మంజూరు చేయిస్తారన్న మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ మాట నిలబెట్టుకున్నారని ఆయనకి కృతజ్ఞతలు తెలియజేశారు. నియోజకవర్గ పరిధిలోని ఆరు మండలాలకు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా యాభై కోట్ల నిధులు మంజూరు అయ్యాయని, భవిష్యత్తులో నీటి సమస్యలు ఎక్కడా తలెత్తకుండా పలు చోట్ల చెక్ డ్యాంలు నిర్మిస్తామని అన్నారు.
మున్సిపాలిటీ అన్నిటి కూడా బాగా నిధులిచ్చి ఎక్కడా కూడా డ్రైనేజ్ సిస్టమ్ కానీ రోడ్లు కానీ అన్ని కూడా బాగుండాలి. ప్రతి ఒక్కరికి కూడా ట్యాప్ సిస్టమ్, ఇంటింటికి ట్యాప్ కుళాయి కానీ గ్యాస్ అంటూ లేని ఉండకూడదనే కాన్సెప్ట్ తో ఈరోజు పనిచేస్తున్నారు. అదేవిధంగా ఫైబర్ గ్రిడ్ కూడా త్వరలో రాబోతా ఉంది. ఈ రోజు ఎస్సీ సప్లాన్ లో పది పదిహేడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫోర్టీన్ ఫైనాన్స్ రెండు కోట్లు, అదేవిధంగా ఎస్ఎఫ్సి నాలుగున్నర కోటి, అదేవిధంగా మళ్ళా ఫోర్టీన్ ఫైనాన్స్ ఒక కోటి, ఎస్ఎఫ్సి మున్సిపల్ బిల్డింగ్ పైన తొంభై లక్షలతో కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. అదేవిధంగా వన్ not one లో మూడు కోట్ల రూపాయలు. ఈ మూడు కోట్ల రూపాయలని మరి రోడ్డుకి పైప్ లైన్స్ కానీ అదేవిధంగా ఎలక్ట్రికల్ పోల్స్ మార్చడానికి టోటల్ గా ఇరవై ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల పనుల్ని ప్రారంభించబోతున్నాం అని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. గతంలో గత ప్రభుత్వాలు యాభై లక్షలు ఇస్తే ఊహ యాభై లక్షలు అనేవాళ్ళు. ఈరోజు ఎక్కడ కూడా మట్టి రోడ్డు ఉండకూడదనే కాన్సెప్ట్ తో ఎస్సీ సప్లాన్ లో పదిహేడు కోట్లు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. దీన్ని త్వరితగతిన కంప్లీట్ చేసి మళ్ళా కూడా పది కోట్లు ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీన్ని తొందరలో టెండర్లు పిలిచి మూడు నెలల లోపలనే కంప్లీట్ చేసి మళ్ళా కూడా ఇంకొక పది పదిహేను కోట్లతో మళ్ళా పనులు కూడా పెట్టాలని చెప్పిన ప్రయత్నాలు చేస్తున్నాం. దీనికి రేపటి నుంచే గతంలో ఏమైతే చెప్పారో చెప్పిన మాటని తూచా తప్పకుండా నిలబెట్టుకున్నారు. లాస్ట్ ఇయర్ ఇదే పదిహేడు కోట్లు ల్యాప్స్ అయిపోతే దాన్ని నేను మళ్ళా ఇస్తానని చెప్పిన మాట ఇప్పుడు చెప్పి ఈ రోజు ఆ పదిహేడు కోట్లని రిలీజ్ చేశారు. మళ్ళా ఈ పదిహేడు పద్దెనిమిది కూడా పదిహేడు కోట్లు ఇస్తామని చెప్పారు. ఈ పనులు పూర్తయితే వెంటనే మళ్ళా వాళ్ళకు పదిహేడు కోట్లు ఇచ్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వారికి కలిపి నీరు చెట్లు మరి ట్యాంక్స్ కానీ చెక్ డ్యామ్స్ కానీ టోటల్ గా యాభై కోట్ల రూపాయల్ని ఈరోజు ఎవరైతే గ్రామంలో కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిపించి అందరినీ కలిపి సమన్వయపరిచి అందరూ కూడా ఇద్దరు కలిసి కలిపి ఒక వర్క్ ఇవ్వడం ఇవన్నీ కూడా ఇప్పుడే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఇవి కూడా త్వరలో పనులు ప్రారంభించి పూర్తి చేసి మళ్ళా మనం ఇంకా కూడా చెక్ డ్యాములు ఎక్కడైతే మరి నీటిని నిల్వ చేసుకోగలుగుతామో అక్కడంతా కూడా చెక్ డ్యామ్స్ పెట్టమంటున్నారు. ఇంకా పెద్దవి కూడా పెట్టి అవన్నీ కూడా చేయడానికి ఏర్పాటు చేస్తాం. ఈరోజు యాభై కోట్ల రూపాయల్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఆరు మండలాలు కలిపి ఆరు మండలాల్లో నాయకులను అందరినీ పిలిపించి ఎవరైతే పార్టీకి